ఇటు చూడన్న.
నరసింహరావు గురించి మాట్లాడినా స్వీట్లు పెట్టే
ఆగు. Okay ready.
సుదీర్ఘకాలం నాయి బ్రాహ్మణ జేఏసీ కన్వీనర్ గాను, అలాగే బహుజన ప్రజా సంఘాల సభ్యులుగాను, ఐక్యవేదిక సభ్యులుగాను కొనసాగుతూ ఎన్నో గుంటూరు జిల్లాలో ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి మన తాడికొండ నరసింహారావు గారి 58వ జన్మదినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నాం. ఆయనకి ఈ దళిత బహుజన ప్రజా సంఘాల తరఫున మేము హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అయితే ఈ జన్మదినాలు జరుపుకోవడం అనేటువంటిది ఎంతో ఉత్సాహకరమైనటువంటి ఒక న్యూ కాంట్రిబ్యూషన్, ముఖ్యంగా దళిత ఉద్యమాల నుంచి ప్రారంభం కావడం అనేది చాలా సంతోషించదగిన విషయం. ఇదేదో మనకు సంబంధించిన విషయం కాదు అన్నట్టుగా ఇప్పటివరకు ఈ సంఘాలు భావించేది. నిజంగా ఒక నూతన సంస్కృతిని ప్రారంభించినందుకు ఈ సంఘాలందరినీ కూడా నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఉద్యమ స్ఫూర్తిని కూడా మన జన్మదినం జరుపుకోవడం అంటే నూతన సంవత్సరంలో మరింత ఉత్సాహకరంగా ఈ ఉద్యమాలను మరింత ఉత్సాహకరంగా ముందుకు తీసుకెళ్ళడానికి ఒక స్ఫూర్తిగా తీసుకొని నరసింహరావు గారు పనిచేస్తారని, ఇప్పటివరకే పనిచేసిన దానికంటే ఇంకా ఉత్సాహంతో ఇంకా బలోపేతంగా రాజకీయంగా సిద్ధాంతపరంగా నరసింహరావు గారు తయారు కావాలని, ఈ దళిత బహుజన ఉద్యమాలను మరింత ముందుకు తీసుకెళ్ళడానికి ఆయన ఎంతో రెట్టింపు ఉత్సాహంతో పనిచేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ మరొకసారిగా ఆయనకు హృదయపూర్వకంగా జై భీమ్ లాల్ సలాం తెలియజేస్తూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఇక్కడ మనందరం నరసింహరావు బర్త్డే కూడుకున్నందుకు చాలా సంతోషంగా ఉన్నది. ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్న మన డేవిడ్ విలియమ్స్ గారికి ఈ కార్యక్రమం అందరి బర్త్డేలు అయ్యగారి పాదాల చెంతన చేయటం చాలా అదృష్టంగా ఉన్నదని కూడా తెలియజేస్తున్నాను. ఇకపోతే నేను ఒకటే చెబుతున్నాను, మనం ఇది వివిధ సంఘాల్లో ఉన్నా, వివిధ పార్టీలో ఉన్నా బయటికి వస్తే మాత్రం అందరం బహుజనులము, బహుజనులం బిడ్డలమని గుర్తుంచుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. నెక్స్ట్ ఇంకో పార్టీ ఇంకొక విషయం ఏం చెబుతున్నానంటే,
తీస్తాను ఆగమ్మా.
తాటికొండ వారు బర్త్డే జరుపుకుంటున్నాము, మనము బహుజనులకి ఇతను అండగా ఎప్పుడూ ఉండాలని కూడా మరి ఒకసారి మిమ్మల్ని కోరుకుంటూ జై భీమ్, జై భీమ్.
మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్, పెరియార్ రామస్వామి లాంటి మహానుభావుల యొక్క ఆలోచన విధానాన్ని అందిపుచ్చుకొని అనేక పేద సంఘాల పేరుతో దళిత, బీసీ, బహుజన ప్రజా సంఘాలలో పనిచేస్తున్నటువంటి అనేక మంది ప్రముఖులు, డేవిడ్ విల్సన్ గారు కానీ, ప్రేమరాజు గారు కానీ, మరి విల్సన్ గారు కానీ, మరి నల్లప నీలాంబరం కానీ, ఇలాంటి పెద్దలందరూ కూడా మరి వ్యక్తిగత విషయాలతో పాటు, కుటుంబంతో పాటు సమాజ శ్రేయస్సు కోసం సోషల్ జస్టిస్ వైపుగా ప్రయాణం చేసేటువంటి వ్యక్తులందరూ కూడా ఒక శక్తులుగా తయారయ్యి ఈ రోజున నా యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికి ఇక్కడ కేక్ కట్ చేయించి అంబేద్కర్ పాదాల సాక్షిగా ఈరోజు జన్మదిన వేడుకలు జరిపినటువంటి మరి మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎవరు ఏ పుట్టినరోజులు జరుపుకున్నప్పటికీ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని, పూలే విధానాన్ని, మరి సావిత్రిబాయి పూలే విధానాన్ని ఎవరు కూడా మరవకుండా అందరం కూడా ఒకరిని ఒకరు గౌరవించుకుంటూ మనదైనటువంటి ప్రజాపందాలో మనం పోరాటాల్లో ముందుకు పోవాలి. అప్పుడే ఆయుష్ పెరుగుతుంది ప్రతి ఒక్కరికి. ఎవరికి వాళ్ళు ఇంట్లో తిని ఇంట్లో కూర్చుంటే ఆయుష్ పెరగదు. ఎప్పుడూ కూడా ప్రజల కోసం ఎప్పుడైతే పోరాటాలు చేస్తామో, ఎప్పుడైతే మహానుభావుల యొక్క ఆశయాలను కొనసాగించడానికి తపన పడతామో అప్పుడు మాత్రమే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయుష్ పెరుగుతుందని చెప్పి ప్రతి ఒక్కళ్ళు గమనించాలా. ఆ దిశలో ప్రజల కోసం నిరంతరం మరి శ్రమ చేసి న్యాయ పోరాటాల్లో ముందుండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే ఈరోజు ఆ చిరు సత్కారం చేసి ఒక కేక్ కట్ చేసి మరి యొక్క నా బాధ్యతను కూడా మరింతగా పెంచినటువంటి పరిస్థితి అవుతుంది. కాబట్టి అందరికీ కూడా దళిత బహుజన ప్రజా సంఘాలందరి నేతలందరికీ కూడా పేరు పేరున, మహిళా సంఘాల వాళ్ళకి అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.